Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా హోసన్నా మినిస్ట్రీస్ తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ పూట దేవుని వాక్యంలో ఒక చక్కటి మాటని మనం ధ్యానిద్దాము. ఈరోజు ప్రతి మనిషి ఉదయం వదులుకొని మరలా సూర్యాస్తమయం వరకు కూడా ఎన్నో కార్యక్రమాలలో తనమునకలై తిరుగుతున్నాడు. ఏదో సాధించాలి, సంపాదించాలని సాహసించి సాహస వీరుడై ఏదో తన వశం చేసుకోవాలని రెక్కల ముక్కలు చేసి రక్తం ఆవిరి చేసి అనేక విషయాల్ని పరిశీలించి పరీక్షించి వెదకి వెంటాడుతూ ఉన్నాడు. కానీ లోకంలో ఏది మనకు శ్రేయస్కరమైనది, ఏది ఆశీర్వాదకరమైనది, ఏది ఆశీర్వాదము కానిది అనేది వివేచించి అడుగులు వేసే వ్యక్తులు కొంతమంది కనిపిస్తారు. మనం కూడా వివేచించి ఆలోచించి దేవుని సన్నిధిలో మొరపెట్టి జ్ఞానాన్ని పొందుకొని మనం దేనిని వెతకి సంపాదించుకోవాలనే వివేకంతో ముందుకు వెళ్ళాలి. దేవుని వాక్యంలో చక్కటి మాట సామెతల గ్రంథం రెండవ అధ్యాయం మూడు నాలుగు ఐదు వాక్యాలు చదివినప్పుడు, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదకినట్లు దానిని వెదకిన ఎడల, దాచబడిన ధనమును వెదకినట్లు దాన్ని వెదకిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు, దేవుని గూర్చిన జ్ఞానము నీకు లభించును. చూడండి, ఈ వాక్యంలో మనము వెదకాలట. ఎలా వెదకాలి అనంటే వెండిని వెతికినట్లు, దాచబడిన ధననిధిని వెతికినట్లు మనము వెతకాలట. దేనిని అంటే జ్ఞానాన్ని, తెలివిని. ఈరోజు శ్రేష్టమైన దానిని పోగొట్టుకుని అల్పమైన దానిని మనం సొంతం చేసుకుంటున్నాము. ప్రియులారా, జ్ఞానం అనేది చాలా శ్రేష్టమైనది, ధనము కంటే శ్రేష్టమైనది. ఈ లోకంలో మనకు దొరికే భోగభాగ్యాలు లేక పదవులు, ఆధిక్యతల కంటే కూడా ఎంతో శ్రేష్టమైనది జ్ఞానం, తెలివి. అందుకే పైనుండి వచ్చు జ్ఞానం మనం పొందుకోవాలట. అంటే దేవుని యొద్ద నుంచి వచ్చే ఆ జ్ఞానాన్ని మనం పొందుకున్నప్పుడు ప్రతి దానిని కూడా మనం వివేచించగలుగుతాము. మనకు క్షేమకరమైనది ఏంటి, క్షామకరమైనది ఏంటి, ఇరుకు మార్గం ఏంటి, విశాల మార్గమైన మార్గం ఏంటి, ఉన్నతమైన మార్గం ఏంటి, అల్పమైన మార్గం ఏంటి, ఏది మనకు శ్రేయస్కరమైనది, ఇవన్నీ మనకు వివేకము, ఆలోచన, జ్ఞానము కలిగినప్పుడు మనకు లభిస్తాయి, మనకు చేరువ అవుతాయి. ఈరోజు చాలామంది ఉన్నతమైన పవిత్రమైన మార్గాన్ని విడిచి లోక సంబంధమైన మార్గాలలో ఈరోజు సాగిపోవడానికి గల కారణం ఏంటంటే ఈ జ్ఞానం లేకయే.
దైవ ఆశీర్వాదాలు పోగొట్టుకొని లోక సంబంధమైన క్షణికమైన వాటి కొరకు ఉర్రూతలూగడం కారణం ఏంటి అంటే ఈ జ్ఞానం లేకయే. అందుచేత కుటుంబాన్ని కట్టుకోవాలి అని అనుకున్నా, మన వ్యక్తిగత జీవితాన్ని సరిదిద్దుకోవాలి అని అనుకున్నా, దేవునితో ఒక అత్యున్నతమైన సహవాసం కలిగిన వారమై మనం ఆయనతో మనం లీనమైపోవాలి, లేక ఆయనతో సహజీవనం చేయాలి అని అనుకున్నా, వీటన్నింటికీ కారణం మనకు దైవ జ్ఞానం కావాలండి. అందుకే జ్ఞాని అని సొలొమోను ఆయన మరొకటే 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 ఏం కోరుకోలేదు, కానీ దైవ జ్ఞానాన్ని కోరుకున్నాడు. ఆ దైవ జ్ఞానం చేత అతనికి ఘనత కలిగింది, కీర్తి కలిగింది, ప్రశంసలు కలిగాయి. రాజ్యాన్ని సుభిక్షతో సమాధానంగా ఆయన పరిపాలించుకోగలిగాడు. ఈరోజు ఆ దైవ జ్ఞానం కొరకై మనం మొరపెట్టుకోవాలి, ప్రార్థన చేయాలి, వెదకాలి. ఆ దైవ జ్ఞానాన్ని మనం సంపూర్తిగా పొందుకుని వారమే అయితే మన జీవితం విజయవంతమవుతుంది. ప్రతిదినం మనం ఆశీర్వాదాన్ని చూడగలుగుతామనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇక రెండవ విషయం మీకు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అది పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వాక్యాన్ని నేను చదువుతున్నానండి. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దానిని వెంటాడవలెను. చూడండి, సమాధానమును వెదకి దానిని వెంటాడాలట. ఈరోజు చేతి నిండా డబ్బు వస్తే, ఇంటి నిండా జనముంటే, ఒంటి నిండా బంగారుంటే మనిషి అహంకారపు మత్తు, డబ్బు ఎత్తు కలిగి గర్వమనే గుర్రం ఎక్కి ప్రయాణం చేస్తున్నాడు. నాకేంటి, నాకు కొదువేంటి అనే అహంకారపు మత్తు మనిషిని ఊరేగిస్తుంటుంది. అంతేగాని నా హృదయం సమాధానము కలిగి, నేను అందరితో ఐక్యత కలిగి, ఈ సమాధానమును నేను కలిగి బ్రతకాలన్న ఆశలు ఈరోజు మనిషికి అరుదైపోతున్నాయండి. మీరు జాగ్రత్తగా వినండి ప్రియా సహోదరులారా. ఈరోజు పరిస్థితులు ఎలాగ దిగజారిపోయినాయి అంటే రక్తాన్ని పంచుకొని పుట్టిన సహోదరుని కూడా ప్రేమించలేని కఠోరమైన దినాలండి. పరాయి వాళ్ళని, బయట వాళ్ళని, ఇరుగు పొరుగును కాదు, ఒక్క ఇంట్లో ఉండి ఒక తల్లికి పుట్టిన అన్నదమ్ముల మధ్య కూడా ఈ రోజున అసమాధానపు ఛాయలు పొడచూపుతున్నాయి. ఏ ఒక్కరూ కూడా ఐక్యతను సఖ్యతను కాపాడుకోవాలన్న ఆ ఆశని కలిగి ఉండట్లేదు. అహంకారపు అనుభవాలలో ముందుకి కొనసాగుతున్నారు. కానీ సమాధానం కలిగి బ్రతుకుటలో ఉన్న ఆనందం ఎలాంటిది, సమాధానం కలిగి బ్రతుకుటలో ఉన్న ఆ రమ్యకరమైన అనుభవాలు ఎలాంటివి అనేది ఈరోజు మర్చిపోతున్నారండి. అందుకే కీర్తనకారుడు చక్కటి మాట వ్రాశాడు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, అది ఎంత మనోహరము! అది అహరోను తల మీద పోయబడి గడ్డమ మీదగా కారి అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలంతో సమానం అన్నాడండి. నిజమే కదా. మనం ఒకరి ఎడల ఒకరు సమాధానాన్ని కలిగి ఉండడానికి ఈ సమాధానాన్ని మనం వెదకాలండి, వెదకాలండి. ఈ సమాధానాన్ని మనం కాచుకోవాలండి. ప్రియులరా, ఒకవేళ ఒక మెట్టు మనం దిగినా పర్లేదు, కానీ సమాధానాన్ని మనం పోగొట్టుకోకూడదు. మనకు అబ్రహాము చరిత్ర మనకు దర్పణం పడుతుంది. అబ్రహాముని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు, ఎంతగానో దీవించాడు. అంతగా దీవించబడిన అబ్రహాము ఏమన్నాడో తెలుసండి? ఈ సమాధానమును కాపాడుకునే విషయాలలో నాకు కలిగినది ఏదైనా నేను విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడండి. నువ్వు తూర్పుకు వెళుతావా? నేను పడమరికి వెళుతాను. అంటే తూర్పున ఉన్నది అబ్రహాముకు అవసరం లేదంటే సమాధానము నాకు కావాలి, కానీ ఇదిగో ఈ తూర్పున ఉన్నది, ఉత్తరాన ఉన్నది, దక్షిణాన ఉన్నది నాకు కలిగిన ఆశీర్వాదము లేక ఐశ్వర్యం నాకు కావాలని ఆయన ఆశించలేదు. సమాధానము కావాలని కోరుకున్నాడు. అందుకే దేవుడు అబ్రహాముని అంతగా దీవించాడు. లోతుతో అబ్రహాం చెప్తాడు, నీవు తూర్పుకు వెళితే నేను పడమరకి వెళుతాను, నీవు పడమరకే వెళితే నేను తూర్పుకు వెళుతాను. అంటే తనకు కలిగినది దేనినైనా విడిచిపెట్టడానికి సిద్ధమయ్యాడు, కానీ సమాధానమును మాత్రం విడిచిపెట్టలేదండి. కాచుకున్నాడు, కాపాడుకున్నాడు. ఆ సమాధానమును వెతకి ఆయన పొందుకున్నాడు గనుక దేవునితో కూడా సమాధానంగా ఉండగలిగాడండి. నేను ఒక మాట చెప్తాను, మనతో పుట్టిన వానితో మనం సమాధానంగా లేకుండా, ఇరుగు పొరుగుతో సమాధానం లేకుండా, మనుషులతో మనకు సమాధానం లేకుండా దేవునితో ఎలా సమాధానం కలిగి ఉండగలుగుతామండి? దేవుని వాక్యం కూడా చెప్తుంది, నీవు అర్పణ అర్పించేటప్పుడు మొదట నీ అర్పణ అక్కడ పెట్టి నీ సహోదరునితో సమాధానపడి వచ్చి ఆ తర్వాత అర్పణ చెల్లించమని దేవుని వాక్యం అంటుంది. కనుక మనం ఈ సమాధానమును వెతకి సంపాదించుకోవాలి. ప్రియులారా, లోకంలో మనం బ్రతికేది చాలా కొద్ది దినాలు. ఈ కొద్ది దినాలలో మరి కక్ష, ఈర్ష, ద్వేషం, పగ, కార్పణ్యం ఇవన్నీ అవసరం లేనివండి. బ్రతికిన నాలుగు దినాలు సమాధానం కలిగి, సంతోషం కలిగి, అందరితో ఆ యొక్క రమ్యకరమైన జీవితాన్ని పంచుకొని మనం దైవ రాజ్యానికి మనం పాత్రులము కావాలి. మరొక మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వాక్యాలని నేను చదువుతున్నానండి. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ప్రియులారా చూడండి, ఇక్కడ మనం ఉదయం మొదలుకొని రాత్రి వరకు ఇదే ఆలోచన కలిగి ఉంటాం. ఈరోజు ఇవి, రేపేంటి, మర్నాడేంటి, తర్వాత ఏంటి, ఇవే ఆలోచనలు మనల్ని వేధిస్తుంటాయి. కానీ వాక్యం అంటుంది, మీరు అలా వాటిల్ని ఆలోచించి చింతించకండి. మీరు ఏమి తినాలనో ఏమి త్రాగవలనో ప్రభువుకు తెలుసు. అన్య జనులు కూడా ఇలాగే వాళ్ళు చింతించుచున్నారు కదా, మరి అన్ని జనులకి మీకు ఏంటి వ్యత్యాసం? గనుక ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారము కలిగి ఉండకుండా ఆయన నీతిని ఆయన రాజ్యమును మొదట వెదకండి. నీతిగా, నిజాయితీగా, భక్తిగా, యథార్థంగా ఎలాగ బ్రతకాలి, ఆయన రాజ్యములోనికి మనం ఎలా ప్రవేశించాలి, ఆయనతో కూడా మనం ఎలా వసించాలి, ఈ ఆత్మ సంబంధమైన వాటిల్ని మనం వెతకాలట. అంతేగాని అంత సంపాదించుకుంటున్నారు, ఇంత సంపాదించుకుంటున్నారు జనులు, మరి నేను ఇంకా ఏం సంపాదించుకోలేదు, ఏమి సంపాదించుకోవాలి, ఏది కూడగట్టుకోవాలి, ఏది మూటగట్టుకోవాలి, ఏది దాచుకోవాలి, ఇవి కాదు మనకు కావాల్సింది. దేవుని రాజ్యములో మనం యుగాయుగములు జీవించవలసిన వారమండి. ఆయనతో మనం వసించవలసిన వారమండి. ఆయన సింహాసనమున మందు కూర్చుండి ఉన్న ప్రకారం మనము కూడా ఆయనతో కూడా సింహాసనమునందు మనం కూర్చోవాలి. ఈ ఉన్నతమైన దర్శనం మనకు ఉండాలండి. అందుచేత ఆయన నీతిని, ఆయన రాజ్యమును మనం వెదకాలట. ప్రియులారా, ఆయన నీతిని వెదకడం అంటే ఏంటి? ఆ నీతి మనం ధరించుకుని వారమై ఆ నీతిని అనుసరించి నడవడం, ఆ నీతికి మన శిరస్సు వంచి దేవుని నీతిని నెరవేర్చడానికి సమ్మతించి మనం బ్రతకడం అండి. చాలామంది వాడుక పదంగా ఏమంటారంటే, నీతిగా నిజాయితీగా బ్రతికితే ఈరోజు నా లోకంలో బ్రతకలేమండి అంటారు. లోకంలో బ్రతకమని ఎవరు చెప్పారు? క్రీస్తులో బ్రతకవచ్చు. ఒకవేళ నీతిగా నిజాయితీగా బ్రతికితే లోకం మనల్ని వెలివేయవచ్చు, లోకం మనల్ని కన్నెర్ర చేసి చూడవచ్చు, విషపు చూపులు చూడవచ్చు. కానీ క్రీస్తులో అది మాధుర్యంగా ఉంటుంది. క్రీస్తులో మనకు ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని కలిగిస్తుంది. క్రీస్తులో మనకు ప్రతిఫలాన్ని ఇస్తుంది నీతియుక్తమైన ప్రవర్తన. అందుచేత దేవుని నీతిని, ఆయన రాజ్యమును మనం వెదకాలని దేవుని వాక్యం చెప్తుంది. నేను మూడు విషయాలు మీతో చెప్తూ వచ్చాను. జ్ఞానమును మనం వెతకాలట, రెండు సమాధానమును మనం వెతకాలట, మూడు ఆయన నీతిని ఆయన రాజ్యమును మనము వెదకాలి. అవి మనకు శ్రేష్టమైనవి. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, జీవాధిపతి అయిన ప్రభువా, మీకు వందనాలు. నైనా మేము ఈ లోకంలో ఏమి వెతకాలి, దేనిని మేము సంపాదించుకోవాలన్నది నీ లేఖన భాగాలలో నుంచి మాతో మాట్లాడుతూ వచ్చారు. అందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ నాయన, ఇలాంటి వివేకమైన మనస్సుని మీరు మాకు ప్రసాదించి జ్ఞానమును, సమాధానమును, మీ రాజ్యమును, మీ నీతిని వెదకిన వారమై ప్రతిఫలాన్ని పొందుకోవడానికి మాకు ఒక్కొక్కరికి కృపను అనుగ్రహించమని, ఇదిగో ఈ రోజున ఎవరైతే ఈ మాటలు విని నీ సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నారో వారందరి మీద మీ దృష్టి నిలిపి వారి కుటుంబాలను ఆశీర్వదించి దీవించమని, వారి హృదయ అభిలాషలు తీర్చమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రభు కృప సదాకాలం మీకు తోడై ఉండుగాక.